మీరు చూస్తున్నది V five news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఈరోజు తపస్ పబ్లిక్ స్కూల్ దగ్గర మనం ఉన్నాం. ఒక ప్రముఖ చార్టర్డ్ అకౌంట్ అయినటువంటి దాకారపు కృష్ణ గారు ఈ యొక్క స్కూల్ కి చైర్మన్ గా ఉన్నారు. ఆయన సేవా రంగంలో అట్లాగే చార్టర్డ్ అకౌంట్ గా ఆయన విధులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా పరిపూర్ణంగా నిర్వర్తిస్తూనే ప్రజలందరికీ అన్ని విషయాల్లో కూడా సహాయ సహకారాలు అందిస్తూనే ఒక సేవల మార్గంలో ఒక మంచి పేరు త్రూ రోటరీ ద్వారా కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు స్కూల్ స్థాపించే పరిస్థితికి వచ్చారు. అంటే ఈ స్కూల్స్ వల్ల ఉపయోగం ఏంటి? చాలా స్కూల్స్ ఉన్నాయి మనకు తెలిసి, కానీ ఈయన కూడా ఈ యొక్క స్టెప్ తీసుకోవడానికి కారణాలు ఏంటి అనేవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు మీరు ఒక చార్టెడ్ అకౌంట్ గా ఆల్రెడీ మీరు సక్సెస్ అయ్యారని నేను చెప్తాను, ఎందుకంటే పబ్లిక్ లో ఉన్నటువంటి మీకు ఇమేజ్ అది ఉంది. అలాగే రోటరీ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాల ద్వారా అనేక గుర్తింపు, మీరు అనేక రకాలైన గుర్తింపులు, ఎంతో మందికి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే విషయాలు కానీ, ఎడ్యుకేషన్ సంబంధించిన పిల్లలకి సపోర్టింగ్ విషయంలో కానీ చాలా విషయాల్లో కూడా నేను మిమ్మల్ని డైరెక్ట్ గా చూశాను. అట్లాగే ప్రజలందరికీ తెలిసిన విషయాలు. అయితే మీరు ఈ రోజు తర్వాత శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ బ్యాంక్ కూడా మీరు స్థాపించడం జరిగింది. ఆ స్థాపించిన తర్వాత దాన్ని మీ బ్రదర్ ఎండీగా చేశారు. దాంట్లో కూడా కొంతమంది స్టాఫ్ పనిచేస్తా ఉన్నారు. అట్లాగే మీ చార్టెడ్ అకౌంట్ ద్వారా కూడా కొంతమంది స్టాఫ్ పనిచేస్తా ఉన్నారు. ఇన్ని ఆర్గనైజేషన్లు మీరు ముందుండి నడిపిస్తూ ఇంత మంచి చిన్న వయసు, మళ్ళీ వయసు చూస్తే చాలా చిన్నది, మరి ఎంత ఎలా మీరు ఎందుకని ఈ యొక్క స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది? తపస్ పబ్లిక్ స్కూల్ అని పేరు పెట్టారు. అసలు తపస్ అంటే ఏంటి, ఎందుకని ఈ స్కూల్ పెట్టాల్సి వచ్చింది?
ప్రేక్షకులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మీరు అడిగిన మొదటి ప్రశ్నకి ఒక చార్టర్డ్ అకౌంటెంట్ గా, అలాగే ఒక మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ చైర్మన్ గా, రోటరీ అధ్యక్షునిగా నా ప్రొఫెషన్ పరంగా సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే, ఏదైనా సరే మనిషికి ఎంతో కొంత సెల్ఫిష్నెస్ అనేది ఉంటుంది. కానీ కేవలం ఏ పని చేసినా వందకి వంద శాతం మన స్వార్థం కోసం చేస్తే సక్సెస్ అవ్వలేదు. నేను సీఏ చదివింది మా పేరెంట్స్ కోసం. జంగారెడ్డిగూడెం వచ్చి చార్టర్డ్ అకౌంటెంట్ ప్రొఫెషన్ ని రెనోవేటివ్ గా కొంచెం ప్రొఫెషనల్ గా ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళింది మా మామయ్య గారి కోసం.
Okay sir.
అలాగే నేను బ్యాంక్ పెట్టింది కూడా మా బ్రదర్ని దృష్టిలో పెట్టుకుని పెట్టాను.
Okay sir.
అంటే ఎంతో కొంత నా స్వార్థం ఉన్నప్పటికీ కూడా కొంత ఇతరుల కోసం ఆలోచించి చేసింది. అలాగే రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి క్లబ్ ని నిండా ముప్పై వేలు కూడా లేనటువంటి నాకు సీనియర్ రోటేరియన్స్ జంగారెడ్డిగూడెంలో ప్రముఖులు ఉన్నటువంటి క్లబ్ అది.
Okay sir.
MSR గారు కానీ, శ్రీరాములు గారు కానీ, బండారు సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా జంగారెడ్డిగూడెం పట్టణ ప్రముఖులు, జట్టి గురునాథరావు గారు లాంటి పెద్దలు నా చేతుల్లో పెట్టి, అంటే మెయిన్ ఏంటంటే అక్కడ నన్ను నమ్మి సారథ్యం నాకు అప్పచెప్పినప్పుడు అది నేను ఎంతసేపు మైండ్లో ఏం పెట్టుకునేవాడిని అంటే, సో వీళ్ళు నన్ను నమ్మారు కాబట్టి నేను వీళ్ళకి న్యాయం చేయాలి అని నా కోసం కాకుండా ఎంతో కొంత ఇతరుల కోసం మనం చేసినప్పుడు డెఫినెట్గా సక్సెస్ అవుతాం.
Okay sir.
ఇక మీ రెండో ప్రశ్న, తపస్సు అని ఎందుకు పెట్టారు స్కూల్కి?
అవును సార్.
పేరు పెట్టడం కోసం సుమారు రెండు నెలల పాటు ఆలోచించడం జరిగింది.
Okay sir.
ఏ పేరైతే బలంగా మనం ఆ పేరు గురించి మనం కనీసం ఒక గంట మనం మాట్లాడగలం.
Okay sir.
తపస్సు అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఒక బలమైన కోరికతో కార్యసాధన చేయడమే తపస్సు. జనరల్గా మనం అనుకుంటాం తపస్సు చేసేస్తున్నాడు వాడు దానికోసం అంటే ఏదైనా ఒక అనుకున్న దానికోసం అదే పనిగా తీక్షణంగా లక్ష్యం వైపు దృష్టి పెట్టడాన్ని తపస్సు అంటాం.
అవును సార్. Okay sir.
So పిల్లల్లో కూడా ఈ యొక్క కాన్సెప్ట్ మనం బలంగా తీసుకెళ్లాలంటే ఈ పేరు కూడా అలాగే ఉండాలని చెప్పేసి తపస్సు అని పేరు పెట్టడం జరిగింది. ఇక మీ మూడో ప్రశ్న, ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు?
అవును సార్.
ఇవన్నీ ఉండగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి రావడానికి గల కారణాలు ఏంటి?
అవును సార్. కారణాలు ఏంటి?
సో నేను ఆలోచించినప్పుడు జనరల్గా నేను కూడా ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పర్సన్గా ఎక్కువగా ఏంటంటే ఎప్పుడు కూడా మా స్కూల్ విజన్ అండ్ మిషన్లో కూడా మీరు ఆలోచిస్తే రూరల్ ఏరియా బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పిల్లల్ని గ్లోబల్ లీడర్స్గా మనం తయారు చేయాలి, వాళ్ళని ప్రిపేర్ చేయాలి.
ఓకే సార్.
అంటే ఓవరాల్ డెవలప్మెంట్ పిల్లల్లో తీసుకురావాలి.
అలాగే మీరు కూడా ఈ యొక్క విషయం అంటే ఎడ్యుకేషన్ విషయం కాబట్టి చెప్తున్నా సార్, రూరల్ అంటే ఒక రైతు కుటుంబం నుంచి మీరు వచ్చి సిఏ సింగిల్ ఐటెంలో పాస్ అయ్యారు అంటే ఆ సీక్రెట్స్ ఏమన్నా పిల్లలకు పంచే ఉద్దేశంతోనే ఈ స్కూల్ స్టార్ట్ చేశారంటారు?
అంటే నేను బలంగా నమ్మేది ఏంటంటే అండి, నేను నర్సరీ టు సెవెంత్ క్లాసు అప్పట్లో ఏలూరు నుంచి కొంతమంది టీచర్స్ వచ్చి మా మా ఊర్లో ప్రైవేట్ స్కూల్ పెట్టడం జరిగింది. వాళ్ళు చాలా కమిట్మెంట్తో ఆ స్కూలు రన్ చేసి ఒక డిసిప్లైన్తో నర్సరీ టు సెవెంత్ నాకు ఒక బలమైన పునాది ఇచ్చారు. ఇంకా తర్వాత నేను కాలేజ్ అయినా డిగ్రీ అయినా గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజ్లో కానీ చదివినా కూడా ఎప్పుడైతే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉందో స్టూడెంట్ అనేవాడు లైఫ్లో సక్సెస్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే స్కూలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా క్రూషియల్. ఒక మనిషి జీవితంలో స్కూలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay sir.
మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ మనం పిల్లలకి ఇప్పించగలిగితే ఖచ్చితంగా ఆ పిల్లాడి భవిష్యత్తుకి రేపొద్దున అది చాలా మంచి ఫౌండేషన్ గా, తద్వారా ఏంటంటే తను అనుకున్నటువంటి ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవడానికి స్కూల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఎథిక్స్ తో విలువలతో కూడిన విద్య అందించాలనే ఒక సదుద్దేశంతో నేను ఎప్పుడు కూడా ఆలోచించాను. అంటే ఒక పది మందికి మనం న్యాయం చేయగలమా లేదా, ఒక పని మనం చేస్తున్నామంటే ఈ పది మందికి మనకు ఉపయోగపడద్దా లేదా అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్కూల్ అనేది జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, డిసిప్లిన్తో కూడిన ఎడ్యుకేషన్.
Okay sir.
ఎడ్యుకేషన్ అనేది ఎవరైనా చెప్తున్నారు, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది, మార్క్స్ ఉన్నాయి, ర్యాంక్స్ ఉన్నాయి, మంచి మంచి ర్యాంక్స్ తీసుకొచ్చే స్కూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
Okay sir.
కాకపోతే ఒక పిల్లాడిలో ఓవరాల్ డెవలప్మెంట్ ఉంది, ఉండాలి. ఎక్కడో మనం ఫెయిల్ అవుతున్నాం.
Okay sir.
ఒక పిల్లాడు ఫెయిల్ అయ్యాడంటే ఖచ్చితంగా అందులో మొదటి తప్పు పేరెంట్ అవుద్ది, రెండో తప్పు టీచర్ అవుద్ది.
అలాగే మీరు స్టాఫ్ విషయంలో కూడా అంటే మేము గమనించిన విషయం, అలా కొంతమంది మీ స్టాఫ్ దగ్గర నుండి చూశాను నేను. అలాగే మీ స్టాఫ్ కూడా చాలా మంది కూడా బాస్ అనేసరికి ఏంటంటే అమ్మో ఆయన కోపిస్తానో లేకపోతే ఆయనతో మేము పడలేమనో చాలా అంటే నెగిటివ్గా చెప్తారు. కానీ మీ స్టాఫ్ విషయానికి వస్తే మీ ప్రతి సెలబ్రేషన్ కూడా వాళ్ళే చేస్తారు. అంటే లైక్ బర్త్డే కానీ లేదా చిన్న చిన్న ఈవెంట్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వాళ్ళు చేయడం నేను గమనించాను. అంటే వాళ్ళకే మీకు ఉన్నటువంటి ఆ రిలేషన్ ఏంటి, వాళ్ళు మీ మీ అభిమానులకి అంటే ఒక రకంగా స్టాఫ్ ఏంటంటే అభిమానులకి మారారు వాళ్ళు, అది ఎలా సాధ్యమైందంటారు?
అంటే మన దగ్గర ఎవరైతే మన దగ్గర పనిచేస్తున్నారో ఫస్ట్ మనం వాళ్ళని నమ్మాలి, మనల్ని వాళ్ళు నమ్మేలాగా మనం వాళ్ళకి భరోసా కల్పించాలి. సరే, అందరూ శాలరీ ఇస్తారు, అందరూ పని చేయించుకుంటారు. అట్ the same time నేను కూడా పని విషయంలో స్ట్రిక్ట్గానే ఉంటాను.
వర్క్ విషయంలో మా ఆఫీస్లో ఏ వర్క్ పెండింగ్ ఉండదు.
Okay sir.
ఏ ఫైలు కూడా రెండు రోజులు మూడు రోజుల మించి ఏ ఫైలు పెండింగ్ ఉండదు, వర్క్ అంతా జరుగుతూ ఉంటుంది. But at the same time ఏంటంటే బియాండ్ the line, అంటే వాళ్ళకి ఎప్పుడన్నా ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో ఆపద వచ్చి రావడం, లేదంటే వాళ్ళు సమస్యలు ఎదుర్కోవడం, అంటే సహాయం అంటే ఎప్పుడు కూడా డబ్బుతో ముడిపడి ఉండదు.
Okay sir.
అది మాట అవ్వచ్చు, లేదంటే చేతల ద్వారా అవ్వచ్చు, ఇంకొక సాయం అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. అంటే మన దగ్గర ఎవరైతే మనల్ని నమ్మి పనిచేస్తున్నారో వాళ్ళకి మనం ఆపద సమయంలో మనం ఎప్పుడైతే మనం బలంగా నిలబడ్డామో మనల్ని వాళ్ళు బాస్ లాగా చూడరు.
ఓకే okay sir.
అంటే లీడర్కి బాస్కి ఉన్న డిఫరెన్స్ మనం చూపించగలిగితే, అంటే వాళ్ళు ఎక్కడైతే స్ట్రక్ అయ్యారో అక్కడ మనం పని చేయగలిగి, వాళ్ళకి దిశానిర్దేశం కరెక్ట్గా చేయగలిగి, వాళ్ళకి ఒక మంచి ట్రైనింగ్ ఇవ్వగలిగి, వాళ్ళు వర్క్ని ఎంజాయ్ చేయగలిగేలాగా, వాళ్ళు కూడా వాళ్ళ కెరీర్లో ముందుకెళ్ళేలాగా మనం తయారు చేయగలిగితే సో డెఫినెట్గా స్టాఫ్ అనే వాళ్ళు ఎవరైనా లైక్ చేస్తారు, ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు, దగ్గరగా ఉంటారు.
ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు, చాలా దగ్గరగా ఉంటారు.
అది
అలాగే సార్, ఇప్పుడు మీకు వచ్చేసరికి మీరు సేవల రంగంలో అంటే దాకారపు కృష్ణ గారు అంటే సర్వీస్, సర్వీస్ అంటే దాకారపు కృష్ణ గారు, ఆ పేరు ఆ ముద్ర పడింది మీకు. మరి ఇప్పుడు కేవలం ఎడ్యుకేషన్ అంటే ఒక బిజినెస్ అయిపోయింది. అంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే అదొక బిజినెస్ కాబట్టి ఇన్ని ఆర్గనైజేషన్స్ వస్తా ఉన్నాయి, ఇంత ఇది అవుతా ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్నది బిజినెస్ లేకపోతే సర్వీసా?
మంచి సర్కాస్టిక్ క్వశ్చన్. ఇది సేవా సంస్థ అయితే సో అది వేరు,
ఓకే సార్.
మేము చేసేది బిజినెస్, కానీ ఇంకొక వర్డ్ యాడ్ చేస్తా దానికి, Fair business.
చెప్పండి. Okay.
What is fair business? నిజాయితీగా ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, స్టేక్ హోల్డర్స్ అంటే బిజినెస్ వ్యాపార భాషలో కస్టమర్లు అవ్వచ్చు, మన క్రియేటర్స్ అవ్వచ్చు, అంటే ఎవరైతే మనకు సప్లై చేస్తారో, అంటే ఒక వ్యాపార సంస్థతో ముడిపడి ఉన్న వాళ్ళందరూ కూడా stake holders, including government.
Okay sir.
Government కూడా స్టేక్ హోల్డరే, మీడియా కూడా స్టేక్ హోల్డరే, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్టేక్ హోల్డర్సే.
ఓకే. ఓకే. Okay sir.
So అన్ని వ్యవస్థలు కూడా ఒక ఆర్గనైజేషన్కి తో ట్రాన్సాక్షన్ చేసేటటువంటి అన్ని వ్యవస్థలు కూడా స్టేక్ హోల్డర్స్.
Okay sir.
ఈ స్టేక్ హోల్డర్స్ అంటే ముఖ్యంగా మనం స్కూల్ విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా ఎవరవుతారు స్టేక్ హోల్డర్స్? పేరెంట్స్. మనం ఏదైతే చెప్పామో, మనం ఏం ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతున్నామో, మన ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందని మనం చెప్పామో, మనం ఏదైతే చెప్పామో అది వందకి వంద శాతం మనం చేసి చూపించినప్పుడు అది ఖచ్చితంగా ఫెయిర్ బిజినెస్ అవుతుంది.
Okay sir.
ఇది business, no doubt.
Okay sir.
ఎందుకంటే ఇది బిజినెస్ కాకపోతే మనం ఇంత పెద్ద వ్యవస్థను రన్ చేయలేం.
సేవలకు సంబంధించిన విషయాల్లో దాకారపు కృష్ణ గారు సేవే అంటారు, అందుకని ఈ క్వశ్చన్ రేజ్ చేయవలసి వచ్చింది సార్.
అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏంటంటే నేను ఒక్కనే సర్వీస్ చేసినా ఈ వ్యవస్థని మనం రన్ చేయలేం.
ఓకే సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా నా దృష్టిలో ఏంటంటే ఒక వ్యక్తికి ఒక పదివేల రూపాయలు సాయం చేయడం కంటే కూడా ఒక వ్యక్తికి నువ్వు ఒక ఉద్యోగం ఇచ్చి చూడు, ఉపాధి కల్పించడమే గొప్ప సేవ.
అంటే ఉపాధి కల్పించాలి. ఓకే సార్, అవును, రైట్ సార్, ఒప్పుకుంటారు.
ఒక వ్యక్తికి ఉపాధి కల్పిస్తే ముప్పై సంవత్సరాల పాటు వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీని నువ్వు పోషిస్తున్నట్టే. ఒక వ్యక్తికి నువ్వు ఉపాధి కల్పిస్తే నువ్వు ఇచ్చే పదివేలు ఈ రోజు ఉంటే రేపు అయిపోతుంది.
కరెక్టే సార్, అవును.
సో ఈ రెండింటితో పోల్చుకుంటే మనం ఈ బిజినెస్ ద్వారా ఒక వంద మందికి ఉపాధి కల్పిస్తాం.
ఉపాధి కల్పించ ఉపాధి కల్పించడం బెస్ట్.
వాళ్ళు కూడా ఏంటంటే చిన్న చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఆ పదివేలు ఇరవై వేల మీద డిపెండ్ అయ్యేటటువంటి ఫ్యామిలీస్ నుంచి ఎక్కువ టీచర్స్ వస్తారు.
ఓకే సార్.
కాబట్టి మనం ఈ స్కూల్ని కరెక్ట్గా రన్ చేసుకుంటాం, వాళ్ళకి ఇన్ టైం శాలరీస్ ఇవ్వడమే అంతకన్నా గొప్ప సర్వీస్ ఏముండదు.
అలాగే మీరు ఈ స్కూల్కి చైర్మన్గా ఉన్నారు. చాలా విషయాలు అంటే నేను ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత చాలా విషయాలు గమనించాను. ప్రతి ఆర్గనైజేషన్లో అంటే స్కూల్ ఆర్గనైజేషన్లో ఆడపిల్లల విషయంలో కానీ లేదా వేరే ఇతర విషయాల్లో కానీ చాలా పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. మీరు ప్రత్యేకించి ఏ విధంగా అటువంటి రిస్క్ విషయాలను ఏ విధంగా మీరు కంట్రోల్ చేయబోతా ఉన్నారు, ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారు?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఏదైతే మనం నవభారత నిర్మాణం, ఒక గొప్ప దేశంగా భారతదేశం ముందుకెళ్ళాలి, ప్రపంచ పటంలో మనం మంచి అత్యున్నత స్థానంలో ఉండాలని మనం అనుకుంటున్నాము. అలా ఉండాలి అంటే ఈ దేశానికి మంచి ఆలోచనలు కలిగినటువంటి యువత అవసరం. కానీ ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల మనం చూసేది ఆడపిల్లలు అవ్వచ్చు, మగపిల్లలు అవ్వచ్చు. మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు మా స్కూల్లో కానీ కాలేజీలో కానీ డిసిప్లిన్ అనే దానికి మేము ప్రాధాన్యత ఇస్తాం.
Okay sir.
అందులో ఎలాంటి సందేహం లేదు.
Okay sir.
There is no doubt about it.
Okay sir.
ఎందుకంటే మీకు ఆల్రెడీ నా గురించి కొంత అవగాహన ఉంది కాబట్టి గేట్ దగ్గర నుంచి వాచ్మెన్ దగ్గర ఎంట్రీ నుంచి ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు Complete monitoring ఒక సిస్టమ్ ప్రకారం ఉంటుంది.
Okay sir. Okay sir.
For example intermediate పిల్లలకి మేము ఒక ఐడి కార్డు ఇష్యూ చేస్తాం పేరెంట్స్ ఫోటోలతో. ఆ పేరెంట్స్ వస్తే తప్ప మేము పంపించాం. అలాగే ప్లే గ్రౌండ్తో సహా బిల్డింగ్ మొత్తం కూడా ఎక్సెప్ట్ వాష్రూమ్స్. అలాగే ఇంటర్మీడియట్ పిల్లలకి మేము పెట్టిన రూల్ ఏంటంటే క్యాంపస్లో ఆడపిల్లలు మగపిల్లలు మాట్లాడుకోవడానికి వీల్లేదు.
Okay sir.
ఇది నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరు ఎక్కడ కూడా పెట్టలేదు, ఇంప్లిమెంట్ కూడా చేయలేదు.
అవును. Okay sir.
Unless అంటే ఏదన్నా సబ్జెక్ట్కి సంబంధించిన డౌట్ టీచర్ని అడగొచ్చు, క్లాస్ అయిన తర్వాత వాడికి డౌట్స్ సెషన్ ఉంటుంది, డౌట్స్ అడగొచ్చు, అన్నీ ఉంటాయి.
Okay.
కానీ గ్రూపులుగా మాట్లాడుకోవడం, లేదంటే క్యాంపస్లో ప్లే గ్రౌండ్లో కానీ ఎక్కడైనా సరే గుంపులు గుంపులుగా మాట్లాడుకోవడం, వేరే వేరే హ్యావిగేషన్స్కి అలవాటు పడే అవకాశం అయితే అవకాశం అయితే
ఓకే సార్. సార్ ఇది కో ఎడ్యుకేషనే కదా సార్?
Co education
మరి అంటే అట్లా కమ్యూనికేషన్లో కూడా ఇవి వన్ ఆఫ్ the పార్టే కదా సార్, దాన్ని మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు? ఇప్పుడు మీరు చెప్పారు, మీరు ఏం చెప్పారంటే ఆడపిల్లల్ని మాట్లాడినవ్వను లేదంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవుతామని చెప్పారు మీరు. కానీ కో ఎడ్యుకేషన్ అనేసరికి ఏంటంటే పిల్లలు కామన్ గానే కలిసి కూర్చోవడం, కలిసి తిరగడం, కలిసి ఉండడం అనేది జరుగుతుంది. అంటే అది మిస్బిహేవియర్ అని కాదు కానీ వాళ్ళ హ్యూమన్ సైకాలజీ ప్రకారం జరుగుతూ ఉంటుంది. అంటే వాటికి కూడా నిబంధనలు పెడతారా?
అంటే జనరల్గా ఏంటంటే క్లాస్ రూమ్ వరకు మాట్లాడుకోవడం కానీ లేదంటే సబ్జెక్టుకి సంబంధించిన విషయాలు చర్చించడం ఇంతవరకు మనం మానిటరింగ్ చేసి అలౌ చేస్తాం, అంతవరకు అలౌ చేస్తాం మనం.
Okay sir.
అలా కాకుండా ఏంటంటే లంచ్ అవర్లో కానీ లేదంటే కాలేజ్ అయిపోయిన తర్వాత మనం అక్కడ కొంచెం మనం అవకాశం ఇస్తే, ఎందుకంటే ఇంటర్మీడియట్ పిల్లలు అంటే సాధారణంగా ఏంటంటే తెలిసి తెలియని వయసు, ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళకి పూర్తి అవగాహన ఉండదు.
Okay sir.
అదే మీకు డిగ్రీ పిల్లలు అనుకోండి, వాళ్ళకి తెలుసు what is right what is wrong అనేది వాళ్ళు ఒక అవగాహన వచ్చి ఉంటారు.
Okay sir. Okay.
వీళ్ళకి ఏంటంటే తెలిసి తెలియని వయసులో ఎడ్యుకేషన్ మీద, సబ్జెక్ట్ మీద ఫోకస్ ఏమాత్రం డైవర్ట్ అవ్వకుండా, మనం ఇక్కడ అలాంటి అవకాశాలు ఏమి లేదంటే అలాంటి పరిస్థితులు ఏమీ లేకుండా ఒక మంచి వాతావరణం. మీరు అడగొచ్చు, మరి అన్ని రూల్స్ పెట్టేసి అన్ని రెగ్యులేషన్స్ పెట్టేసి మళ్ళీ మీరు కూడా కార్పొరేట్ లాగా పిల్లల్ని రుద్దేస్తారని మీరు అడగొచ్చు.
అవును సార్. అవును.
సో దానికి రిఫ్రెష్మెంట్ కింద ఏంటంటే మనం ఆల్రెడీ ప్లే గ్రౌండ్ అనేది దాదాపు ఒక ఎకరన్నర ప్లే గ్రౌండ్ మీరు చూసే ఉంటారు.
అవును సార్.
సో ఆ ప్లే గ్రౌండ్ ఒక పీఈటీ ఉంటాడు. ఆడపిల్లల్ని మగపిల్లల్ని కూడా ఆడవాళ్ళకి సంబంధించిన గేమ్స్ ఆడవాళ్ళతో ఆడిస్తాం, మగపిల్లలు ఆడుకుంటారు. సో ఆ రిఫ్రెష్మెంట్ అనేది ఆ విధంగా ఉంటుంది. అంటే ఫిజికల్గా వాళ్ళు స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి మనం ఆటలు ఆడిస్తాం, ఆ స్ట్రెస్ పోవడానికి, టీం వర్క్ బిల్డ్ అవడానికి, లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించడానికి. సో మనం ఆ రకమైన యాక్టివిటీస్ ప్లాన్ చేస్తాం. రెండోది ఇండస్ట్రియల్ విజిట్స్ ఉంటాయి పిల్లలకి.
ఓకే సార్.
అలాగే కొన్ని కొన్ని ఈవెంట్స్ని, ఫర్ ఎగ్జాంపుల్ స్వామి వివేకానంద జయంతి ఉంది, ఈవెంట్ చేయాలి టౌన్లో Jangareddygudem, అవి కూడా మేము పిల్లలకి అప్ చెప్తాం.
Okay sir. Okay.
అంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం.
అవును
ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ ఉందో లీడర్షిప్ వస్తుంది.
అవును. లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతుంది.
లీడర్షిప్ అంటే ఏంటి?
అవును
The person who takes the responsibility is a leader.
అవును.
ఎవడైతే బాధ్యత తీసుకుంటాడో వాడే నాయకుడు. సో వాళ్ళకి మనం అలాగా అంటే ఇటువైపు మనం వాళ్ళ దృష్టిని ఎప్పుడైతే మళ్లించామో, ఒక ఈవెంట్ చేస్తారు జంగారెడ్డిగూడెంలో, ఎవరిని పిలవాలనుకుంటున్నారు మీరు, choice is yours guest కింద.
okay Okay sir.
పిల్లల్లో ఆలోచన మొదలవ్వాలి. అసలు జంగారెడ్డిగూడెం మీద అవగాహన ఉండాలి. అప్పుడు అప్పుడు స్టార్ట్ చేస్తారు ఆలోచించడం, ఎవరిని పిలవాలి, రాజకీయ నాయకులను పిలవాలా, సమాజం మీద అవగాహన వస్తుంది.
అంటే సమాజం మీద ఒక అవగాహన వస్తుంది.
మనం ఈవెంట్ మనకు అప్ చెప్పారు, ఎవరిని పిలిస్తే బాగుంటుంది, అసలు జంగారెడ్డిగూడెంలో ఏ రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు, ఎవరు సమాజం కోసం పనిచేస్తున్నారు, ఎవరెవరు ఏ పార్టీల్లో ఉన్నారు అనే దాని మీద పిల్లల్లో ఒక ఐడియా వస్తుంది.
అవును. అవును. అలాగే బడ్జెట్ క్యాల్కులేషన్.
బడ్జెట్గా ఇస్తాం మనం.
అవును
ఇప్పుడు జయంతికి మనం ఫర్ ఎగ్జాంపుల్ టీ షర్ట్లు కొట్టించాలి, వాళ్ళకి బడ్జెట్ ఇస్తాం.
అవును సార్.
టీ షర్ట్ కొట్టాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి
అవును. అంటే నేను ఈ విషయాలు మీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను సార్. ఎందుకంటే ప్రతి స్కూలు కూడా morning five to evening nine రుద్దుడే రుద్దుడు. అంటే వాళ్ళ ఎంతమంది, అంటే ఆ రిజల్ట్ ఎంతమందికి తెస్తున్నారు అనేది పక్కన పెడితే వాళ్ళ దగ్గర అడ్మిషన్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ టైమింగ్ ఫాలో అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అంత స్ట్రెస్ పెట్టి చదివించడం అవసరం అంటారు.
అంటే ఇక్కడ మనం స్కూల్స్ని మాత్రమే అనే కంటే కూడా స్కూల్స్ are colleges, parents యొక్క ఆలోచన విధానం కూడా, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానంలో కూడా కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్.
ఎందుకంటే ఈ దేశంలో ఉన్న వంద కోట్ల మంది ఐఏఎస్లు అయిపోతారా? వంద నూట యాభై what ever it is.
అవును సార్.
అందరూ ఐపీఎస్లు అవుతామా?
అవును,
అందరూ సీఏలు అయిపోతారా? అందరూ ఇంజనీర్లు అయిపోతారా?
ఛాన్సే లేదు.
ఒక తల్లి కడుపును పుట్టిన ఇద్దరు అన్నదమ్ములమే ఒకేలా ఉంటలా, రైట్?
అవును సార్. Right sir.
అలాంటప్పుడు పిల్లలందరూ ఒకేలా ఎందుకు చదువుతారు? అందరికీ నైంటీ నైన్ వచ్చేస్తాయా? ఒకళ్ళకి ఫార్టీ మార్క్స్ రావచ్చు.
అంటే మీది ర్యాంకుల స్కూల్ కాదంటారు.
మాది ర్యాంకులతోనూ మార్కులతోనూ సంబంధం లేని స్కూలు, మాకు ఆ Targets ఏమీ లేవు.
Okay sir. ఓకే.
మాకు కావాల్సింది ఏంటంటే పిల్ల పిల్లోళ్ళు ఓవరాల్ డెవలప్మెంట్.
మేము ఫైవ్ టు నైన్ లేదా ఆ కాన్సెప్ట్ ఏం లేదు మా దగ్గర.
Okay sir.
Morning eight థర్టీది start అవుతుంది, ఈవినింగ్ ఫోర్ థర్టీ క్లోజ్ అవుతుంది.
Okay sir.
అంటే పేరెంట్స్లో కూడా వాళ్ళ ఆలోచన విధానంలో కూడా కొంత మార్పు రావాలి.
Okay sir.
ఇప్పుడు Sachin Tendulkar tenth class exam రాయినంత మాత్రాన ఆయన ఏమి పనికి రాలేదు, పనికి రాని వాడు ఏం అవ్వలేదు కదా.
ఆగిపోలేదు అక్కడ. అవును అవును.
ఇప్పుడు ఎడ్యుకేషన్ మార్క్స్ ర్యాంక్సే మెజర్మెంట్ కాదు ఒక మనిషి సక్సెస్, దాన్ని మించి ఉంది.
ఓకే సార్.
అది Parents తెలుసుకోవాలి.
Okay sir.
మా చిన్నోడికి ఇన్ని మార్క్స్ వచ్చినాయి, పెద్దోడికి ఎందుకు రాలేదు, అయితే మా పక్కింటి
అవును, అదే ఆ కంపారిజన్లోనే పిల్లలు చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితులు చూస్తున్నాం మనం.
అసలు ఆ కంపారిజన్ ఎందుకు? మా బ్రదర్ మీకు తెలుసు, ఆయన నేను ఒకటేనా?
అవును సార్. కాదు కదా, మీరు చేయలేరు, మీరు చేయగలిగింది ఆయన చేయలేరు.
ఆయన చేయగలిగే పని నేను చేయగలనా? నేను చేయగలనా?
వాస్తవమే సార్, అది ఒప్పుకోవాలి.
అవునా కాదా?
అది
మరి పేరెంట్స్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు దీన్ని? ఎందుకు మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం? ఈవెన్ మా ఇద్దరు అబ్బాయిలు కూడా ఒకటి కాదు, we have to accept it.
అవగాహనలో.
ఇద్దరికి ఒకే రకంగా మార్క్స్ రావుగా.
అవును,
అలాగని వీడు వీడు ఎందుకు పనికిరాడు, వాడు పనికి వస్తాడని మనం డిసైడ్ చేసేస్తాం.
చెప్పలేము, మనం చెప్పడమే సరిపోం కదా సార్.
చాలా మంది పేరెంట్స్ ఏంటంటే పిల్లల బాల్యాన్ని దొంగతనం చేస్తున్నారు. ఈ మాట అంటే బాధ బాధపడతారేమో కానీ
ఓకే. లేదు లేదు, వాస్తవం సార్, అది అది అనాల్సిన పదం సార్, ఎందుకంటే
వాళ్ళ బాల్యాన్ని దొంగతనం చేస్తున్నారు వీళ్ళు, దొంగిలిస్తున్నారు. అంటే వాళ్ళు ఆడుకోవాల్సిన వయసులో, వాళ్ళు ప్రశాంతంగా చదువుకోవాల్సిన వయసులో అనవసరమైన ఒత్తిడి తీసుకొచ్చి మట్టిలోకి వెళ్ళినవారు.
ఓకే సార్. అవును అవునండి, అవును.
మట్టిలోకి వెళ్ళిపోతే మరి వీళ్ళకి ప్రెస్టేజ్ అడ్డు వస్తుందా, లేకపోతే ఎవడన్నా అనుకుంటాడో ఏమనుకుంటాడో అనుకుంటారో తెలియదు. మట్టిలో ఆడుకోపోతే ఎలాగా అంటే చిన్న పిల్ల చిన్నప్పటి నుంచి మీరు ఏసీల్లో ఏసీ రూముల్లో పెట్టి చదివిచ్చేస్తే రేపు ఫిజికల్గా స్ట్రాంగ్ ఎలా ఉంటాడు, మెంటల్గా స్ట్రాంగ్ ఎలా ఉంటాడు?
క్లైమేట్ చేంజెస్ వచ్చినప్పుడు తట్టుకోలేరు కదా.
మెంటల్ ఫిట్నెస్ కూడా అవసరమా వద్దా పిల్లలకి?
అవును అవును,
ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అంటే కేవలం మార్క్స్, ర్యాంక్స్, ఐక్యూ ఉంటే సరిపోతుందా?
కాదు కదండి, వెళ్తూ ఉండాలి కదా ముందు.
ఎడ్యుకేషన్ అనేది మన జీవితంలో ఒక ఒక పార్ట్ అంతే.
Okay sir.
అంతేగాని దాని గురించి మా ప్రిన్సిపల్ మేడము ఈ పిల్లలకి కౌన్సిలింగ్ కంటే కూడా ఈ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఎక్కువైపోయింది.
Okay sir.
దాని గురించి ఆలోచించేసి దాని గురించే వీళ్ళు డిప్రెషన్లో, పేరెంట్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వీడికి తొంభై మార్కులు వచ్చినాయంటే ఇంకొక తొమ్మిది మార్కులు రాలేదట.
ఎంత దౌర్భాగ్యం అంటే.
అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మార్పు ఎవరిలో రావాలి?
అవును, పేరెంట్స్లో రావాలి ఫస్ట్.
పేరెంట్స్లో రావాలి ఫస్ట్, పిల్లల్లో కాదు.
కరెక్ట్ సార్ మీరు చెప్పింది.
వాడికి ఏం తెలియదు.
అవును.
స్కూల్స్లో కూడా కాదు, టీచర్స్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. పేరెంట్స్లో కూడా కొంత మార్పు రావాలి. పిల్లవాడికి ఫార్టీ మార్క్స్ వచ్చినా సరే, మా అబ్బాయికి ఫార్టీ మార్క్స్ వచ్చినాయి, ఇంకా వేరే ఏదన్నా గేమ్స్లో కానీ లేదంటే వాడికి ఏది ఇంట్రెస్ట్ ఉంది, లేదు ఒక కారు మెకానిక్ ఏదైనా రిపేర్ చేస్తున్నాడు, చిన్న చిన్న కార్లు ఇంట్లో ఆడుకుంటూ ఆడుకుంటూ, అది గమనించాలి కదా మనం.
అవును, అతను ఇందులో ఇంట్రెస్ట్ ఉన్నాడు. అవును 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 సార్, కరెక్ట్ అది.
ఆ రంగంలో సక్సెస్ అవ్వచ్చు కదా. అందరూ వచ్చి ఒక దాంట్లోనే ఉంటే అసలు ఈ వ్యవస్థ నడుస్తుందా?
అంటే ఇంకొకటి నడుస్తుంది సార్, మేము సాధించలేనివి మా పిల్లలు సాధించాలి అనే ఒక క్రూయల్ మైండ్. అంటే నేను క్రూయల్ అంటా దాన్ని, ఎందుకంటే వీళ్ళు చేయలేనిది వాళ్ళ మీద రుద్దుతున్నారు. ఇప్పుడు వీడు ఐఏఎస్ అవ్వాలి, లేదా డాక్టర్ అవ్వాలి, లేదంటే ఇంజనీర్ అయిపోవాలి, అప్పటికప్పుడు ఒక స్టేజ్కి తీసుకురావాలన్న కసితో అటు టీచర్స్ని కానీ స్కూల్స్ని కానీ కావాల్సినంత ఫీజు చెల్లిస్తామంటూనే మరో పక్క ఈ మీరు అన్నట్టు ఆ బాల్యం దొంగతనం చేస్తున్నారు.
అంటే ఇటువంటి విషయాలకి మీరు ఏం చెప్తారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అవ్వలేంది మన పిల్లలు అవ్వాలనుకోవడం అది చాలా ఫూలిష్నెస్.
Okay sir.
ఎందుకంటే మనం అవ్వాలనుకున్నప్పుడు ఆ పరిస్థితులు వేరు, మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వేరు అవ్వచ్చు, మన ఎన్వైర్న్మెంట్ వేరు అవ్వచ్చు, ఆ కాలం ఆ పరిస్థితులు అవన్నీ టోటల్లీ డిఫరెంట్.
అవును.
ఇప్పుడున్న పరిస్థితులు కానీ ఇప్పుడున్న ఇది కానీ వాళ్ళ అభిరుచులు కానీ అవన్నీ కూడా వేరే. మనం అవ్వలేంది పిల్లోడు అవ్వాలనుకోవడంలో కొంతమేరకు తప్పు లేకపోవచ్చు, కానీ దాన్ని మనం పిల్లలకి చెప్పి ఏ విధంగా కన్విన్స్ చేయగలుగుతాం అనే దాంట్లోనే పేరెంట్స్ యొక్క సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది.
Okay sir.
నేను ఐపీఎస్ అవ్వాలనుకున్నా అవ్వలేకపోయాను, పిల్లల్ని మనం కన్విన్స్ చేయగలిగితే ఓకే.
Okay sir.
ముందు ఏం చేయాలి, మనం పిల్లల్ని మోటివేట్ చేయాలి.
అవును, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కలిగించాలి.
యాజ్ ఏ యాజ్ ఏ పేరెంట్గా పిల్లల్ని మోటివేట్ చేయి, ఆ ఇంట్రెస్ట్ కల్ కల్పించు. నువ్వు ఐపీఎస్ అంటే ఎలా ఉంటుంది, ఆ పోలీస్ డ్రెస్, ఆ హోదా, కొన్ని కొన్ని ఎవరైతే ఐపీఎస్లు ఉన్నారో సక్సెస్ఫుల్ ఐపీఎస్ వాళ్ళ స్టోరీస్ చెప్పడం, ఐపీఎస్ అయితే నువ్వు సొసైటీకి ఏం చేయగలవు, నీకు ఈ పవర్ ఉంటుంది అని నువ్వు ఇన్స్పైర్ చేయగలిగితే యాజ్ ఏ పేరెంట్గా నువ్వు సక్సెస్ అయినట్టే.
అవును, కొన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ చెప్తూ. ఓకే. Okay sir.
అప్పుడు పిల్లోడు యాక్సెప్ట్ చేస్తాడు, yes I will become I P S, అందులో తప్పులేదు. అంతేగాని నాకు ఐపీఎస్ వద్దులో దేవుడా అని చెప్పేసి పిల్లోడు మొత్తుకుంటున్నప్పుడు నువ్వు మళ్ళీ అదే అవ్వంటే అదిగా దాన్ని శాడిజం అంటారు.
అవును.
పిల్లాడికి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంకా మనం ఎక్కువ ఒత్తిడి చేయకూడదు, దానివల్ల ఉపయోగం ఉండదు, దానివల్ల ఉపయోగం ఉండదు.
ఓకే సార్. ఎఫర్ట్ పెట్టి కూడా ఉపయోగం లేకుండా పోతుంది.
ఎఫర్ట్ పెట్టి కూడా ఉపయోగం ఉండదు. ఒక ఒక పర్సన్ని మోటివేట్ చేయగలుగుతామేమో కానీ మార్పు తీసుకురాలేము.
అవును సార్, అది వాళ్ళు రావాలి.
మార్పు అనేది
కరెక్టే సార్.
ఆ మనిషిలో రావాలి, అంతేగాని మనం ఒక మనిషిని మార్చేయలేం పూర్తిగా, అది ఇంపాసిబుల్.
ఓకే సార్,
అది మోటివేట్ చేయగలుగుతాం, ఆ మోటివేట్ చేసే వయసులో అయితే చేయగలుగుతాం, అంతేగాని ఆ వయసు దాటేసిన తర్వాత కూడా మన వల్ల ఏం కాదు.
మోటివేట్ చేయగలుగుతాం. ఓకే సార్. ఓకే సార్,
అది మనం తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే పిల్లలు ఎలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ ఉండాలి.
చేయాలి, ఉండాలి. అవును
అందరూ ఒకేలా ఎందుకుంటారా?
అవును
ఒకడు అల్లరి చేస్తాడు, ఒకడు సైలెంట్గా ఉంటాడు. మనం యాక్సెప్ట్ చేయాలిగా యాజ్ ఏ పేరెంట్గా.
అవును,
అంటే అప్పుడు ఏంటి, పిల్లలతో కూడా మనం బిజినెస్ చేస్తున్నామా?
అంతే కదండి. మరి నీ మీద ఎంత ఖర్చు పెట్టాను, నాకు ఈ ర్యాంక్ కావాలంటే అర్థం ఏంటి?
ఇప్పుడు ఒక్క కొడుకు సక్సెస్ అయ్యి జాబ్ చేస్తే వాడిని ప్రేమిస్తే, ఇంకోటి ఖాళీగా ఉండి వాడి మీద ప్రేమ లేదంటే ఏంటది,
అది కూడా బిజినెస్లోకే వచ్చేసింది. అవును, అది వేరే కోణంలోకి వెళ్ళిపోతుంది.
వేరే కోణంలోకి వెళ్ళిపోద్ది కదా. మనం ఆ పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు. మన భారతదేశం ఎలా ఉందంటే కారణం ఏంటి, ఒక బలమైన కుటుంబ వ్యవస్థ ఉంది కాబట్టి మనం ఎలా ఉన్నాం.
Right sir.
ఫైనాన్షియల్గా కూడా మనం ఎందుకు స్ట్రాంగ్గా ఉన్నాం?
అవును
తమ్ముడికి అవసరం అయితే అన్నయ్య డబ్బులు ఇస్తాడు, అన్నయ్యకి అవసరం అయితే తండ్రి ఇస్తాడు.
అవును, ఆ సిస్టమ్ ఉంది మనకి.
ఆ సిస్టమ్ ఉంది, అవునా కదా?
రైట్ సార్. అవును, అది లేదు.
మీకు ఫారిన్ కంట్రీస్లో అది లేదు. సో మనకు బలమైన కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు మన పేరెంట్స్ ఆలోచన విధానం అలాగే వెళ్ళిపోయి వెళ్ళడం కరెక్ట్ కాదు. అంటే అందరిదే బాధ్యత ఉంది. As a School management నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, తల్లిదండ్రులుగా వాళ్ళకి ఉంది.
Okay sir. Okay
ఎందుకంటే అందరి పిల్లల్ని సమానంగా చూడాల్సింది, అందరినీ ఏదో ఒకళ్ళిద్దరికి ర్యాంకులు తీసుకొచ్చేసి అవి చూపించుకుని ఫైనాన్షియల్గా స్ట్రెంతన్ అవుదామనే ఆలోచన అయితే మాకు లేదు. సో ఓవరాల్గా వచ్చిన పిల్లలందరినీ కూడా మా పిల్లల్ని అయితే ఎలాగైతే చూస్తున్నామో అందరి పిల్లల్ని మనం అదే దృష్టిలో చూసినప్పుడు then we are.
Thank you sir, thank you very much.
Thank you.
విద్యా వ్యవస్థలో ఒక నూతన వైవిధ్యం, ఓ తరం యువత ఆశయం తపస్ పబ్లిక్ స్కూల్ jangareddygudem. విద్యారంగంలో అత్యధిక అనుభవం మరియు అంకితభావం కలిగిన ఉపాధ్యాయ బృందంచే ప్రారంభిస్తున్న విద్యా సంస్థ తపస్ పబ్లిక్ స్కూల్. మా ప్రత్యేకతలు: బట్టి విధానం కాకుండా పూర్తి స్థాయి ఇంగ్లీష్లో practical labs, digital labs, computer labs, I I T foundation, K twelve curriculum ద్వారా విద్యాబోధన, తపస్ యాప్ ద్వారా తల్లిదండ్రులకు సమాచారం, library, auditorium, art and craft, activity room, yoga, dance, karate వంటి కల్చరల్ ప్రోగ్రామ్స్. నూతన ఒరవడిగా స్కూల్ నందు లైబ్రరీ, విశాలమైన ప్లేగ్రౌండ్ నందు kho kho, kabaddi, cricket, volleyball, football games. ప్రముఖ విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, శాస్త్రవేత్తలు, వ్యక్తిత్వ వికాస నిపుణుల ద్వారా గెస్ట్ లెక్చర్స్, నాయకత్వ లక్షణాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ కి ప్రత్యేక శిక్షణ, పరిశుభ్రమైన ట్రైనింగ్ పొందిన ఆయాలు, విద్యావంతుడైన చైర్మన్ దాకారపు కృష్ణ సిఏ గారి పర్యవేక్షణలో డైరెక్టర్స్ పద్దెనిమిది సంవత్సరాల అపార అనుభవం కలిగిన బుద్దాల గోపాలకృష్ణ ఎంఎస్సి బిఎడి మరియు పద్నాలుగు సంవత్సరాల అపార అనుభవం కలిగిన Garapati Aditya M S C B Ed academic programmes తో నడుపుతున్న సంస్థ తపస్ పబ్లిక్ స్కూల్, అశ్వారావుపేట రోడ్, jangareddygudem. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Cell number eight one four three seven nine double six double five.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.